Welcome to True9news. Municipal commissioner Krishna సార్తో true9news. Municipality ప్రజలందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, ప్రతి పౌరుడు ఈ దేశం నాకేమిచ్చింది అనకుండా దేశానికి మనం ఏం చేశాం అనేది ముఖ్యంగా ఆలోచన చేసి ప్రతి ఒక్కరితో సోదర భావంతో కలిగి మెలిగి ఉండాలని మున్సిపాలిటీ ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నానన్నారు.
అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుసుకుంటున్నానండి. మనకు స్వతంత్రం సిద్ధించి 78 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము, 79లోకి అడుగు పెడుతున్నాము. కాబట్టి ఈ ఇచ్చిన అవకాశాన్ని గతంలో బ్రిటిష్ వారి పరిపాలన నుంచి బంధ విముక్తులు చేసుకొని ఎన్నో సత్యాగ్రహాలు, అలాగే పోరాటాలు, ఎంతోమంది ప్రాణ త్యాగాలు ఇలాంటివన్నీ చేసి సమర్పించిన తర్వాత చివరిగా గాంధీ గారి సత్యాగ్రహం ద్వారా 1947 ఆగస్టు 15న మనం స్వాతంత్రం సిద్ధించుకోవడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క పౌరుడు వినియోగించుకుంటూ వారి యొక్క శ్రమ ఫలితము లేదంటే వాళ్ళ కష్ట ఫలితాన్ని మనం ఆస్వాదిస్తూ దేశ అభ్యున్నతి కోసము ప్రతి ఒక్కరు పాటుపడాల్సి ఉంటుంది. ఈ భారతదేశం నాకేమిచ్చిందని కాకుండా ఈ దేశానికి నేను ఏమిస్తున్నాను అనేటువంటి ధోరణిలో ప్రతి ఒక్కరు కూడా మన దేశాన్ని అగ్రరాజ్యాల తరఫున, ప్రపంచ దేశాల తరఫున ఒక అగ్రగామిగా నిలబెట్టాలని ఆకాంక్షిస్తూ ప్రతి ఒక్కరు దానికి సంబంధించి కృషి చేయాలి. అలాగే ప్రతిదీ కూడా మనకు ఉన్నటువంటి అవగాహన ప్రకారము ప్రభుత్వం కల్పించేటువంటి ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటూ వృద్ధిలోకి రావాలి, ఆర్థికంగా ఎదగాలి. భారతదేశాన్ని కూడా ఒక ఆర్థిక ఎదిగినటువంటి దేశంగా నిర్మిస్తూ మీరందరూ భాగస్వాములు కావాలని మరొకసారి తెలుపుకుంటూ, బద్వేలు పురపాలక సంఘంలో రకరకాల అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. రాబోయేటువంటి కాలంలో కూడా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల సహకారము, కౌన్సిల్ వారి సహకారంతోనూ వాళ్ళ ద్వారా అందరూ కూడా పొందాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి బద్వేలు పుర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించున్నాను. నా పేరు కృష్ణ, మున్సిపల్ కమిషనర్.